దేవుడు వరమందిస్తే నే నిన్నే కోరుకుంటాలే. నిద్దురలోనూ నిన్నే నీ నీడై చేరుకుంటాలే. ఓ దేవుడు వరమందిస్తే నే నిన్నే కోరుకుంటాలే. ఓ నిద్దురలోనూ నిన్నే నీ నీడై చేరుకుంటాలే. ఓ కాశ్మీరులో కనబడుతుందా నీ నడకల్లోని అందం, తాజుమహల్కైనా ఉందా నీ నగవుల్లోని చందం, నా ఊపిరి చిరునామా నువ్వే. దేవుడు వరమందిస్తే నే నిన్నే కోరుకుంటాలే. నిద్దురలోనూ నిన్నే నీ నీడై చేరుకుంటాలే. ఏలేలో ఏలో ఏలో ఏలేలో ఏలో ఏలో ఏలేలో ఏలో ఏలో ఏలేలేలేలో ఏలేలో ఏలో ఏలో ఏలేలో ఏలో ఏలో ఏలేలో ఏలో ఏలో ఏలేలేలేలో. మనసు నిన్ను చూస్తూనే నన్ను మరిచిపోయిందే, మాటైనా వినకుండా నిన్ను చేరమంటుందే. నా మనసు నిన్ను చూస్తూనే నన్ను మరిచిపోయిందే, మాటైనా వినకుండా నిన్ను చేరమంటుందే. నిన్ను మేఘాన ఒక బొమ్మగా వించగా, నే మలిచాను హరివిల్లునే కుంచగా, ఈ చిరుగాలితో చెప్పనా నీ మది నిండా నేనుండగా. దేవుడు వరమందిస్తే నే నిన్నే కోరుకుంటాలే. హో నిద్దురలోనూ నిన్నే నీ నీడై చేరుకుంటాలే. ఏడడుగులు నడవాలంటూ నాడుగులు పరుగిడినా, కొంగుముడిని వేయాలంటూ నిన్ను వేడుకుంటున్నా. ఏడడుగులు నడవాలంటూ నా అడుగులు పరుగిడినా, కొంగుముడిని వేయాలంటూ నిన్ను వేడుకుంటున్నా. నా కలలన్నీ నీ కనులు చూడాలని, బతిమాలాయి నీ కంటిలో పాపని, మన్నించేసి నా మనసుని ప్రసాదించు నీ ప్రేమని.
దేవుడు వరమందిస్తే నే నిన్నే కోరుకుంటాలే. ఓ నిద్దురలోనూ నిన్నే నీ నీడై చేరుకుంటాలే. ఓ కాశ్మీరులో కనబడుతుందా నీ నడకల్లోని అందం, తాజుమహల్కైనా ఉందా నీ నగవుల్లోని చందం, నా ఊపిరి చిరునామా నువ్వే. ఓ దేవుడు వరమందిస్తే నే నిన్నే కోరుకుంటాలే. దేవుడు వరమందిస్తే నే నిన్నే కోరుకుంటాలే.